Telugu రాష్ట్రాలకి bird flu effect చాలా గట్టిగా తగిలిందనే చెప్పాలండి. bird flu కారణంగా అమాంతంగా పెరిగిపోయినటువంటి ఫిష్, మటను, రొయ్య ధరలండి. దానికి తోడు పెళ్ళిళ్ళ సీజన్ ఉండడంతో మటన్కు ఎక్కువ డిమాండ్ ఉంది ఉందంటున్నారండి. bird flu effect ఇలానే ఉంటే కనుక మటన్ కేజీ వచ్చేసి పన్నెండు వందల రూపాయలు అయినా కూడా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదంటున్నారు. దేశవ్యాప్తంగా bird flu కలకలం సృష్టిస్తానే ఉంది. ఇందులో భాగంగా చాలామంది ప్రజలు చికెన్ తినేందుకు ఆసక్తి కనబరచడం లేదండి. ఫిష్కి, మటన్కి విపరీతంగా ధరలు పెరిగిపోయాయి. పెరిగిన ధరలు ఇలా ఉన్నాయండి. మార్కెట్ల వ్యాపారస్తుల మాటల్లో కిలో కొరమేను చేప వచ్చేసి గతంలో ఐదు వందల రూపాయలు ఉండేది. కానీ bird flu ఎఫెక్ట్తో యాభై రూపాయల నుండి వంద రూపాయల వరకు ధరలు పెరిగాయని చెప్తున్నారు. అలాగే రవ్వలు, జల్లలు, ఇతర చేపలకు కిలోకు వచ్చేసి యాభై రూపాయలు ఎక్కువగా అమ్ముతున్నారట. అలాగే రొయ్యలు కూడా ఎక్కువగానే అమ్ముడవుతున్నాయి. రొయ్యలు అయితే ప్రస్తుతం ధర వచ్చేసి ఐదు వందల రూపాయల వరకు ఉన్నాయని చెప్తున్నారు. గతంలో అయితే మూడు వందల యాభై రూపాయలకి కిలో రొయ్యలు ఇచ్చేవాళ్ళమని చెప్పారండి. మిగతా రోజులతో పోలిస్తే ఆదివారం చేపలకి, మటన్కి ఎక్కువ ధరలు ఉండడం విశేషం. ఇకపోతే మటన్ విషయానికి వస్తే గతంలో కేజీ ఎనిమిది వందల రూపాయలు అమ్మిన వారు bird flu ఎఫెక్ట్తో పొట్టేళ్ళ మాంసం వచ్చేసి కేజీ వెయ్యి రూపాయల వరకు అమ్ముతున్నామని చెప్తున్నారండి. సాధారణంగా రోజుకు రెండు మూడు క్వింటాల్లో మటన్ అమ్మేవారు ఒకప్పుడు. కానీ bird flu ఎఫెక్ట్తో చాలా మంది చికెన్ మానేయడం వల్ల మటన్ ఎక్కువ తినడం ప్రజలకు ఆసక్తి కనబరుచుతుండటంతో ఐదు నుంచి ఆరు క్వింటాల మటన్ అమ్ముడుపోతుందని నిర్వాహకులు అయితే తెలుపుతున్నారండి. ఏది ఏమైనా చికెన్ తినాలంటే మనం ఉండాలి కాబట్టి కొద్ది రోజులు చికెన్ తినడం మానేయడం మంచిదని కూడా సోషల్ మీడియాలో సెటైర్లు కూడా మనం వింటున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా bird flu అటు కోళ్ళకి, మేకలకు కూడా వస్తున్న సందర్భాలు చూస్తున్నాం. మనుషులకు కూడా విచిత్రమైన రోగాలు వస్తాయన్న భయంతో కొంతకాలం చికెన్ తినొద్దని చెప్పేసి ఆరోగ్య శాఖ వాళ్ళు కూడా సూచిస్తున్నారండి. మరి.